ప్రజాప్రభుత్వంలో ప్రజలు కోరుకున్న పనులు చేస్తున్నాం అని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. గురువారం vemulawada పట్టణంలో పదిహేను వార్డు లాలపల్లి, బాలానగర్, సంతోష్ నగర్, తిప్పాపూర్లో పలు కుల సంఘ భవనాల నిర్మాణానికి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ నుండి ప్రతి సంఘానికి మంజూరు కాబడిన ఆరు లక్షల రూపాయల విలువగా ప్రొసీడింగ్ పత్రాలను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అందజేశారు. అలాగే బాలానగర్లో నూతన ట్రాన్స్ఫార్మర్స్ ప్రారంభించి రెడ్డి కమ్యూనిటీ హాల్తో పాటు పలు కమ్యూనిటీ హాళ్ల నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం ప్రతినిత్యం అభివృద్ధి, సంక్షేమం ధ్యేయంగా ముందుకు పోతుందని, అందులో భాగంగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుండి పలు కుల, మహిళా సంఘ భవనాల నిర్మాణానికి నిధులు అందజేయడం జరుగుతుందని పేర్కొన్నారు. కొందరు కాళేశ్వరం లేకుంటే నీళ్లు లేవని ఫ్లెక్సీలు కడుతున్నారని, కానీ వాళ్ళు పెట్టాల్సింది ఎల్లంపల్లి ప్రాజెక్ట్ లేకుంటే నీరు లేవని ఫ్లెక్సీలు పెట్టాలన్నారు. ఈ సంవత్సరం కాళేశ్వరంలోని మేడిగడ్డ వద్ద అసలు నీరే ఆపలేదని, అన్నారం సుందిళ్ల వద్ద బొంగలు పడి చుక్క నీరు నిలవలేదని తెలిపారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు సమగ్ర విచారణ జరిపి నీరు నిలిస్తే ప్రమాదమని రిపోర్ట్ ఇచ్చారని, నీళ్లు ఆపడం వల్ల కింద గల నలభై గ్రామాలకు ఇబ్బంది తలెత్తుతుందని అధికారులు తెలిపారని స్పష్టం చేశారు. ప్రాజెక్టులో చుక్క నీరు ఆపుకున్న కొందరు రాజకీయ పబ్బం గడుపుకునేందుకు రైతులను తప్పుదోవ పట్టించడానికి ఫ్లెక్సీలు కడుతున్నారని విమర్శించారు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి కట్టిన ఎల్లంపల్లి, కాంగ్రెస్ పార్టీ కట్టిన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ద్వారా నీళ్లు వస్తున్నాయని తెలిపారు. కుంగిపోయిన మేడిగడ్డ, ఇసుక దిబ్బల కింద నుండి వెళ్తున్న అన్నారం, సుందిళ్ల ఫోటోలను గ్రామాల్లో కట్టండి అని సూచించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Anvesh, market committee chairman Rondi Raju, vice chairman Kanikarapu Rakesh, పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, స్థానిక మాజీ కౌన్సిలర్ పుల్కం లక్ష్మీ రాజు, నాయకులు భింగి మహేష్, పులి రాంబాబు గౌడ్, చిలక రమేష్, కొక్కుల బాలకృష్ణ, అన్నార, కట్కూరి శ్రీనివాస్, కోయిలకారి మస్తాన్, తోట రాజు, అంజయ్య, చేకూర్తి రమేష్, సంఘం నాయకులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఇది రెండవసారి మరి మన చిన్న కాలనీ అయినప్పటికీ కూడా మరి రెండవసారి మన ఆహ్వానం మన్నించి వచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మా ఈ లాలా.
ఓకే జోనా.
కాలనీ ప్రజలు వాటర్ ఇబ్బంది పడకు. Thank you.
చేసినటువంటి మన సారు, అదేవిధంగా మన మున్సిపల్ కమిషనర్ గారికి.
నాలుగు.
దయచేసి మన అందరూ వచ్చి పెద్దలందరూ వచ్చి సన్మాన కార్యక్రమంలో పాల్గొనాలి.
నిర్మాణానికి ఇంతకుముందే నాలుగు లక్షల రూపాయలు వెచ్చించిన ప్రొసీడింగ్ కాపీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు ఐదు లక్షలు మాత్రమే వచ్చేవి, దానికి అదనంగా ఇంకొక లక్ష కలిపి ఈ రోజు రెండు లక్షల ప్రొసీడింగ్ కాపీ ఇవ్వడానికి వచ్చిన గౌరవ శాసనసభ్యులు గారికి కాలనీ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఐదు సంవత్సరాలు కాలనీ బాగా వెనుకబడిపోయింది. మీరు కొంచెం మాపై ప్రత్యేక శ్రద్ధ చూపించి మా పదిహేను వార్డు అభివృద్ధికి అభివృద్ధి చేయాలని కోరుకుంటూ మాకున్న సమస్యలన్నీ తీర్చాలని మా కాలనీ ప్రజలందరి తరఫున, మా పదిహేనో వార్డు ప్రజలందరి తరఫున తెలియజేస్తున్నాను. కానీ మేము ఇంతకు ముందు five years back ten years back మేము వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేయించుకున్నాం. ఒక ఫైవ్ ఇయర్స్ మంచిగా అయిపోయింది. దాన్ని కూడా రిపేర్ చేయించి కాలనీ ప్రజలు వాటర్ ఇబ్బంది పడకుండా చూడాలని కోరుకుంటూ అందరి తరఫున thank you.
మరి ఈ కమ్యూనిటీ భవనం కూడా అంతే త్వరగా మనం ప్రారంభించుకొని మనం అనుకున్నట్టు మరి భవనం కానీ మరి మినీ ఫంక్షన్ హాల్ అనుకుంటున్నాం. మరి మీరు పెద్ద మనిషి అందరూ అనుకొని మరి ఫంక్షన్ హాలా లేకుంటే మీ ఒక భవనమా అది మనం తొందరగా పూర్తి చేసుకున్నట్లయితే మరి ఇంకా కావాల్సిన నిధులు కూడా వారిని మనం ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం ఎంత తొందరగా కంప్లీట్ చేసుకుంటే అది కూడా మనం పూర్తి స్థాయిలో వినియోగించుకునే అవకాశం ఉంటుంది. ఇంకా చూస్తుంటే మరి మొన్న వచ్చినప్పుడు కూడా ఎమ్మెల్యే గారికి మన వ్యవసాయానికి మరి అదేవిధంగా బాలనగర్ నుంచి సాదస్పల్లి రోడ్డుకు అత్యంత ప్రధానమైనటువంటి దారి మరి ఆ కల్వర్టు కూడా వారు మొన్న చెప్పగానే గౌరవ మన పంచాయతీ శాఖ డిఈ వారు వచ్చి మరి ఎస్టిమేట్ చేసి వాళ్ళు కూడా మరి మనం ఇవ్వగానే వారు కూడా పైకి సంబంధిత మినిస్టర్ కూడా మినిస్టర్ గారు కూడా వారు పంపించడం జరిగింది. మా అధికారుల్లో వారి కూడా ఇచ్చినట్టయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా వ్యవసాయం చేసుకునే రైతన్నలు కానీ మరి రహదారిలో దారిలో వెళ్ళేటువంటి ప్రయాణికులు కానీ చాలా మెరుగైన వసతి కల్పించినట్లయితే మీరు దయచేసి ఆ ఒక ఒక ఈ బ్రిడ్జిని తొందరగా మాకు అందించమని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఇంకా కాలనీలో గతంలో మేము కౌన్సిలర్గా ఉన్నప్పుడు దాదాపు ఒక కోటి రూపాయలతో ఇక్కడ సీసీ రోడ్లు అదేవిధంగా డ్రైనేజ్ కూడా పెట్టడం జరిగింది. మరి అప్పుడు ఉన్న పరిస్థితిలో మరి ఆ కౌన్సిలర్ గారు ఏం చేశారంటే డ్రైనేజ్ మొత్తం క్యాన్సిల్ చేసి ఓన్లీ సీసీ రోడ్ మట్టుకేసరికి ఇప్పుడు వర్షాలు వచ్చినా అదేవిధంగా ఈ ఇళ్లలో మురికి నీరంతా కూడా రోడ్డు మీద వచ్చి చాలా ఇబ్బంది పరిస్థితిలో ఉంది. దయచేసి మీరు కూడా ఈ మురికి కాలువలకు సంబంధించినటువంటి ఆ శాంక్షన్ కోసం మాకు నిధులు మంజూరు చేయాలని చెప్పి మా బాలనగర్ ప్రజల తరఫున కోరుకోవడం జరుగుతుంది. ఇంకా ఇప్పటికీ సమస్యలు అయితే ఇక్కడ తక్కువనే ఉన్నాయి. మరి ఈ తక్కువ సమస్యలు కూడా తొందరలో తీసుకొని మరి ఈ బాలనగర్ ఇంకా సస్యశ్యామలం చేసుకోవాలని చెప్పి ఇది అందరిపై ఆ కోరిక, మరి అందరి కోరికతో పాటు ఈ యొక్క సమస్యలు తీర్చుకోవడానికి బాధ్యత అందరిపైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరం ఎల్లవేళలా మన గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ వారికి వెన్నుదన్ను ఉండి ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి మరొకసారి ఈ ఈ మనం అడగగానే ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఏదైతే ఎమ్మెల్యే గారు, గౌరవ కలెక్టర్ గారు ఒక మంచి ఉద్దేశంతో ప్రతి కుల సంఘానికి ఎక్కడా లేని విధంగా రెండు కోట్ల యాభై ఐదు లక్షలు ఇచ్చిస్తున్నారు అంటే దాన్ని దాని యొక్క దృక్పథాన్ని మీరు అర్థం చేసుకొని వాటన్నిటిని కూడా వినియోగం తెచ్చుకొని వాటన్నిటిని కూడా మంచి దిశగా మీరందరూ ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమావేశానికి మరొకసారి ఇచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదే మీటింగ్లు ఈ ఈ నలభై మూడు సంఘాలకు పెద్ద సభ పెట్టేసి పెట్టచ్చు. అట్లా కాకుండా ఎమ్మెల్యే గారు ప్రతి వార్డు వార్డు ఆయనకున్న టైమింగ్స్లో చాలా తొమ్మిది గంటలకు వచ్చి పన్నెండు గంటల వరకు ప్రతి వార్డు వార్డు తిరుగుకుంటూ ఆ కుల సంఘాల పెద్దలతో మాట్లాడుకుంటూ వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకుంటూ ఇంతకుముందు నాలుగు లక్షల వర్క్ ఎంతవరకు వచ్చింది, ఈ రెండు లక్షలతో ఏం వర్క్ చేస్తున్నారు, ఇలా ప్రతి విషయంలో కూడా కనుక్కుంటూ ఇదే లాలపల్లికి పుల్కరాజు గారు ఇందాక చెప్పినట్టు ఇది మూడోసారి రెండు నాలుగోసారి రావటం, ఇట్లా రావటం వల్ల ఏంటంటే ఇష్యూస్ అనేవి ఎమ్మెల్యే గారు డైరెక్ట్గా మీరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా కుల సంఘాల మధ్య కానీ ఎమ్మెల్యే గారి మధ్య కానీ గౌరవ పెద్దల మధ్య కానీ ఉన్న అన్ని బంధుత్వం అనేది ఇంకా గట్టిపడుతుంది. కాబట్టి ఈ విషయంలో ఎమ్మెల్యే గారికి చాలా రుణపడి ఉంటారు ప్రజలందరూ కూడా. అదేవిధంగా ఈ దీంట్లో భాగస్వామ్యం చేసినందుకు మున్సిపల్ తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you అండి.
నా చిన్న వయసులో కూడా పండుగలకు పబ్బాలకు లాలపల్లికి రావడం పోవడం, ఇక్కడ ఉన్నటువంటి వారిలో ఉన్నటువంటి వారితో కూడా మమేకం కావడం అనేది, అందులో భాగంగానే గత ఎన్నికల్లో కూడా మీరంతా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మన బిడ్డను గెలిపించుకుందాం అనే ఆలోచనతోటి మీరంతా ఏకమై ఇక్కడ గెలిపించేటువంటి సందర్భంలో మీ స్ఫూర్తిని చూసిన రోజు, అందుకే ఆనాడు చెప్పడం జరిగింది, ఇక్కడ ఏ సమస్యలున్నా పరిష్కారం చేద్దామంటే ముందు మా మహిళలకు భవనం కావాలని చెప్పంటే వెంటనే మంజూరు ఇస్తామని ప్రకటన చేయడము, మంజూరు ఇవ్వడము. కానీ ఇక్కడ స్థలానికి సంబంధించిన ఇబ్బంది ఉండడం వల్ల నిర్మాణం చేసుకోలేకపోతున్నామని చెప్పి తెలవడము, ఆ రోజు ఐదు లక్షలు ఇస్తామన్నాం కాబట్టి నిర్మాణం పూర్తిగా ఉన్న గదికి డబ్బులు వెంటనే విడుదల చేయాలంటే మరో రెండు కలిపి ఆరు లక్షల వరకు ఇవ్వాలని చెప్పని ఈరోజు మీ మధ్యలోకి రావడం జరిగింది. ఇప్పుడు అనేక సమస్యలు చెప్తా ఉన్నారు. శ్మశాన వాటికి సంబంధించి అక్కడ మాకు బోర్ ఉంది కానీ మోటార్ లేదని ఇప్పుడే కమిషనర్ చెప్పిన మోటార్ను రెండు రోజుల లోపల వెంటనే బిగించండి. అదేవిధంగా వాటర్ ప్లాంట్ కూడా రిపేర్ కావాలంటే అది కూడా ఈ వారంలో, ఈరోజు గురువారం, మళ్ళీ గురువారం లోపల వాటర్ ప్లాంట్ కూడా నడిపించే ఏర్పాటును చేయమని అధికారులకు చెప్తూ, సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత ఇస్తుంది, అందులో ఏమాత్రం అనుమానం లేదు.
రాబో రోజుల్లో vemulawada పట్టణాన్ని కూడా అన్ని రంగాల్లో, vemulawada నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పని నాకు వచ్చిన నాకు మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు పోతుందని చెప్పినటువంటి మాటను కూడా మీ అందరికీ చెప్తూ, అభివృద్ధి అనేది దశలవారీగా కొనసాగే ప్రక్రియ. అందులో భాగంగా మన దృష్టికి వచ్చినటువంటివి లేదు మనం ఈ ప్రాంతాలు తిరిగినప్పుడు ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయడమే ధ్యేయంగా మనం ఒకవేళ ముందుకు వెళ్ళినట్టయితే ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయి, ప్రజల గుండెల్లో కూడా స్థిరంగా ఉండడానికి అవకాశాలు మెరుగవుతాయని చెప్పినటువంటి ఒక నమ్మకాన్ని విశ్వసించేవాడిగా నేను అనేక సందర్భాల్లో అనేక ప్రాంతాల్లో తిరుగుతున్నప్పుడు స్వయంగా పరిష్కారం చేయడానికి కోసం చేసే ప్రయత్నం మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఆనాడు అధికారంలోకి వచ్చినాక రెండే రోజులలో ఆడతళ్లకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం, మహిళల ఆత్మగౌరవం పెంపొందించే కార్యక్రమం, రెండు వందల కోట్ల జీరో టికెట్ తిరిగినాయి ఈ ఇరవై మాసాలలో. మీరు ఆర్టీసీ బస్సు ఎక్కితే టికెట్ తీసుకుంటున్నాం. భద్రాద్రి రాముడి దగ్గరకు వెళ్ళాలన్నా, యాదగిరి లక్ష్మీస్వామి దగ్గరకు వెళ్ళాలన్నా, లేదు హైదరాబాద్లో అమ్మాయి చదువుతుందన్నా, లేదు కోడలు తీసుకుని ఇంటికి వద్దామన్నా ఆర్టీసీ బస్సులు ఆడతళ్లకు ఉచిత ప్రయాణం గమనింపజేసినాం. ఇది ప్రతి నెల ఒక ఆరు ఏడు సార్లు ప్రయాణం చేసిన వాళ్ళకి ఎంత ఆదాయంతో ఆలోచన చేయండి. ఓ అమ్మాయి చదువుకోవడానికి పోతుంది, ఓ ఓ తల్లి కూరగాయలు అమ్ముకోవడానికి పోతుంది పట్టణానికి. ఈ విధంగా చిరు వ్యాపారాలలో ఉండేటువంటి వాళ్ళకు, షాపింగ్ మాళ్ళల్లో, హాస్పిటళ్ళల్లో కూడా పనిచేసే వాళ్ళకి ఈరోజు ఉచిత బస్సు ప్రయోజనం వల్ల ఓ తల్లి మన కొర్రలు అన్నది, ఈ మిగిలిన డబ్బుతో నేను చిట్టి వేసుకుంటున్నా, రెండు లక్షల చిట్టి, ఆ డబ్బుతో నా పిల్లాడికి భవిష్యత్తులో మా అమ్మాయికి పెళ్లికి ఉపయోగపడే విధంగా దాచుకునే ప్రయత్నం చేస్తున్నాను. అంటే ఇంత సేవింగ్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేసిన అందరం ఐదు వందలకే సిలిండర్ ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టినాం. ఇందిరమ్మ రోజు నాలుగు వందల డెబ్బైకే మొదలుపెట్టింది, పన్నెండు వందలు అయింది ఎలా అని చెప్పి మళ్ళీ ఐదు వందలకి ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టినాం. ఈరోజు ఇక్కడ లాలాపల్లిలో నేను అడుగుతా ఉన్నా, ఇరవై నెలల క్రితం ఎయిటీ పర్సెంట్ అనుకుంటా, బహుశా ఏసీ రాజు ఇంట్లో ఉంది కాబట్టి ఆయన కట్టాలి, ఏసీ లేదు పేదలందరం, లాలాపల్లి నగరేశ్వరుడు పేదలం అందరం చాలామంది. ఇరవై మాసాల క్రితం మీరు గిట్ట కరెంటు బిల్లు ఒక మూడు నెలలు కట్టకపోతే కరెంటు వాళ్ళు వచ్చి కరెంట్ ఏం చేశారు, కట్ చేశారా లేదా? ఇరవై నెలల కింద ఒక మూడు మాసాలు మీరు గిట్ట కరెంటు బిల్లు కట్టకపోతే రెండు వందల యూనిట్లు కాల్చుకున్న వాళ్ళది కరెంటు కట్ చేసిపోయారు. ఇరవై నెలలు అవుతుంది మీ కరెంటు బిల్లు కడుతురామా? కరెంటు కట్ అయిందా అంటే కడతలేరు, కరెంట్ బిల్లు కట్ కాలే, కరెంటు కరెంటు కట్ అవుతలేదు. అంటే ప్రభుత్వం పనిచేస్తుంటే కదా అంటున్నా, మీ ద్వారా వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇరవై మాసాలుగా మీరు కరెంటు బిల్లు కట్టకున్నా కరెంటు కట్ అవుతుంది అంటే ప్రభుత్వం పనిచేస్తుంటే కదా అంటూ మీ తరఫున ప్రభుత్వానికి అది ఎందుకు వీళ్ళు అర్థం చేసుకుంటలేరు నాకు అర్థమవుతుంది.
రెండు వేల పద్నాలుగు లాలపల్లిలో కోడల నుంచి ఓ ఇంటికి వచ్చింది, రేషన్ కార్డు పేరెక్కిందమ్మ పదేళ్ళల్లా లేదు, సంవత్సరంకో రెండు నెలలకో బుడతలు వచ్చాడు మనోడు మనోరాలు పేరెక్కిందా? ఇవాళ మనం వచ్చిన తర్వాత రేషన్ కార్డు ఇస్తున్నామా లేదా? కోడలి పేరు ఎక్కింది, వచ్చిన మనోడు మనోడు పేరు ఎక్కింది. ఆరారు కిలో బియ్యం కూడా ఇస్తున్నాం. ఏం బియ్యం? ఎవరైనా ఎవరైనా ఊహించారమ్మ సన్న బియ్యం? మీరు ఆలోచన చేసిర్రా? ధనికులు తినే భోజనం కూడా పేదలు ఎందుకు తినకూడదని ఆలోచన వచ్చింది ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారి సర్కార్కు. అవునా కాదు? ఇది ఎందుకు వాళ్ళు ఆలోచిస్తారు? ఏం చేసింది ఏం చేసింది ఇవన్నీ చేసింది అవునా కాదు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. మీ ద్వారా సమాజానికి బయటకు పంపే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ప్రజల ఆలోచనకు అనుగుణంగా ఈ ప్రభుత్వం పనిచేస్తున్నది, మీ అందరి ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తుంది. అందుకే ఈరోజు పదిహేనో వార్డులో నాలుగు సం కుల సంఘాలకు ఈరోజు మనం నిన్నటి రోజు కూడా పద్నాలుగు వార్డులో నాలుగు కుల సంఘాలకు ఇచ్చుకున్నాం. ఈ vemulawadaలో నలభై మూడు కుల సంఘాలు ఎన్నికలప్పుడు కానీ ఎన్నికల ముందు కానీ నేను తిరిగినప్పుడు కానీ ప్రభుత్వం ద్వారా సహకారం కావాలి మాకంటే రెండు కోట్ల యాభై ఏడు లక్షలు ఈరోజు వేల పట్టణంలో ఉన్న కుల సంఘాలకు ఇస్తున్నాం. ఎప్పుడన్నా ఇచ్చారమ్మా? ఎవరన్నా మీ ఊహకు అందిందా? ఏ ప్రభుత్వాలైనా కుల సంఘాలకు ఈ విధంగా ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకొచ్చి ఇవ్వాలని ఆలోచన ఉందా? ఎందుకంటే వాళ్ళు అసలు ప్రజలలో ఉండేవాళ్ళు కాదు కాబట్టి వాళ్ళకి ఈ ఆలోచన రాలేదు. అందుకే నేను ఇక్కడ మహిళా సంఘానికి సంబంధించి ఆరు లక్షలు, ఇదే కా ఇదే వాళ్ళు బాలనగర్లో సంతోష్ నగర్లో కూడా కమ్యూనిటీ భవనాల కోసం ఇచ్చేటువంటి కార్యక్రమం ఈరోజు ఈ విధంగా ప్రతిరోజు ఆరు సంఘాలకు ఈ వారంలో తిరగాలని చెప్పని చేసే ప్రయత్నంలో భాగంగా మీ మధ్యలోకి రావడం జరిగింది.